తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి vrushaba rashi. vrushaba rashi వారికి సంబంధించి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3. vrushaba rashi వారికి రాహుకేతు గ్రహ ప్రభావం తీవ్రంగా ఉండేటువంటి అవకాశం ఉంది. రాహుకేతువుల యొక్క ప్రభావం వలన ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో పెట్టుబడులకు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అలాగే గురువు మే నెల నుంచి లగ్నస్థానంలోకి సంచరించడం వలన విద్యారంగానికి సంబంధించి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. మరోవైపు శని మార్చి ఆఖరు నుండి ఈ యొక్క ఉగాది ప్రారంభ సమయం వరకు చూసుకున్నట్టయితే కర్మస్థానంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావం వలన మీకు కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా లభించే అవకాశం ఉంది. అలాగే గురు అనుగ్రహం వలన లాభాలు పొందవచ్చు. ఈ నేపథ్యంలో నూతన సంవత్సరంలో vrushaba rashi వారికి ఉద్యోగము, విద్య, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే ప్రయోజనాలతో పాటుగా వీరికి ముందుగా కాస్త కష్టం, తర్వాతకి ప్రయోజనం అధికంగా కనిపిస్తుంది. vrushaba rashi వారిలో ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శని 10వ స్థానంలో సంచారం కొనసాగిస్తూ ఏకాదశం అంటే 11వ స్థానానికి వచ్చే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. అలాగే శని మీనంలోకి ప్రవేశించిన కారణం వల్ల ఈ రాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఎందుకంటే అప్పుడు అది ఏకాదశ స్థానం అవుతుంది కాబట్టి నిరుద్యోగులకు కొత్త ఉద్యోగము లభించే అవకాశం ఉంది. ఇప్పటికీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో అనేక రంగాల్లో చాలా సానుకూలంగా పనిచేస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే అన్ని రంగాల్లోకి ప్రవేశం రావడము, అన్ని రంగాల్లో విజయం సాధించడం అంటే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఏదైనా బిజినెస్ ఒక సైడ్గా చేయడం కానీ, లేదా స్టాక్స్లో మనీ పెట్టడం కానీ, లేదా వాళ్ళ యొక్క కుల వృత్తులు కూడా బై డిఫాల్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా చేసినప్పుడు వారికి రకరకాలైనటువంటి లాభాలు వచ్చే అవకాశం ఉంది. vrushaba rashi వారిలో వ్యాపారస్తులకు సంబంధించి ఆర్థికపరమైన అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. గురు అనుగ్రహంతో ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కష్టాలు వచ్చినప్పటికీ వాడికి తగిన ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. అంతేకాకుండా గురువు మిథునంలోకి ప్రవేశించిన సమయమందు వీరికి ఆకస్మిక ధనలాభాలు వచ్చే అవకాశం ఉంది. బుధుడి యొక్క ప్రభావంతో డబ్బు ఆదా చేసుకునేటువంటి అవకాశంగా ఉంది. మే నెల వరకు ఈ రాశి వారికి కేతువు 5వ స్థానంలో సంచరించడం వలన కాస్త ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. వీరి యొక్క కుటుంబంలో కొన్ని అపార్థాలు కూడా తావెత్తే అవకాశం ఉంది. వ్యాపారం పుంజుకుంటుంది. కుటుంబానికి సంబంధించి అశ్రద్ధ వహించడం, కేవలం పర్సనల్ లైఫ్ని విడిచిపెట్టి ప్రొఫెషనల్ లైఫ్ మీదనే వీరు ఫోకస్ చేయడం కూడా అంత మంచిది కాదు.
మార్చి తర్వాత నెలలో 10వ స్థానానికి మారడంతో కొన్ని ఒడిదుడుకులు కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. వీరు మంచి లాభాలు కూడా గడించేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తోంది. వృషభ రాశి వారికి శుక్రుడు రాశ్యాధిపతి కాబట్టి మహాలక్ష్మీదేవి యొక్క మంత్రం అంటే మనకు చూసుకున్నట్టయితే మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది. అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు పిల్లల దగ్గర లేకుండా ఉండడం వలన వారికి ఆరోగ్య సమస్యలు తీవ్రమయ్యేటువంటి అవకాశం ఉంది. దయచేసి పిల్లలు ఎవరైతే మీ యొక్క తల్లిదండ్రులకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటూ ఉన్నారో వారిని కూడా కాస్త పట్టించుకోవడం మంచిది. వారు దూరమైన తర్వాతకి మీరు బాధపడి ప్రయోజనం ఏమీ ఉండదు. అలాగే ఈ రాశి వారికి సంబంధించి సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి సుగుణాలు అధికంగా ఉన్నాయి. అయితే మీకు మధ్యలో ఉండి కమ్యూనికేట్ చేసేటువంటి వ్యక్తుల వల్ల మీకు కాస్త ఇబ్బంది అధికంగా కలిగే అవకాశం ఉంది. మొత్తానికి ఈ రాశి వారికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకుందాం. ఇక అన్ని వర్గాల వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నీలా సరస్వతి స్తోత్రం లేదా మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదవడం కానీ వినడం కానీ చాలా విపరీతమైన శక్తినిస్తుంది. అలాగే నిత్యము స్వచ్ఛమైన ఆవు నెయ్యితో పిల్లల చేత చిన్న దీపారాధన చేయించి కనురెప్ప ఆర్పకుండా నిమిషన్నర పాటు చూడడం వల్ల, అది కూడా కంటికి ఈక్వల్గా ఉండేటువంటి లెవెల్లో గనక మీరు ఈ దీపారాధన దీపాన్ని చూడడం వల్ల విశేషమైనటువంటి కంటి సైట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. చూసిన ప్రతీది కూడా జ్ఞాపక శక్తిగా విపరీతంగా వారికి గుర్తుంటుంది. అలాగే గృహిణులందరూ కూడా ఈ సంవత్సర కాలం మొత్తంలో కూడా మరకత వర్ణంలో లేదా పచ్చకర్పూరం కలిపినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో దానితో అమ్మవారికి శ్రీమాత్రే నమః అనేటువంటి కుంకుమార్చన లేదా జపము 10,000 సంఖ్య చేయాలి. పూర్తి సంవత్సరంలో ఈ మార్చి ఎండింగ్ తర్వాత నుండి ప్రారంభమవుతూ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు చూసుకుంటే మనకు 10,000 సంఖ్య వరకు పూర్తి చేయడం వల్ల విశేష విశేష శక్తినిస్తుంది ఆడవాళ్ళకి. జరగబోయేటువంటి ఇబ్బందులు కానీ అపాయాలు కానీ తొందరగా తెలుస్తాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీరు ఒక గోల్డ్ కలర్ క్లాత్లో కొన్ని శనగలు, ఒక 4-5 శనగలు సరిపోతాయి, వేసుకొని ఆరెంజ్ కలర్ క్లాత్ దారంతోనే దాన్ని మూటలా కట్టి నవగ్రహాల గుళ్ళో బృహస్పతి గ్రహం అంటే గురుగ్రహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ గురువారం నాడు ఉదయం 7:20 లోపు మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద పెట్టి దాంట్లో ఇది ఒక మూటను పెట్టి వీలైతే సంపెంగ నూనెతో కానీ లేకుంటే విప్ప నూనెతో కానీ ఆముదం కొంచెం కలిపి దీపారాధన చేయడం వలన విశేషంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా క్లియర్ అవుతాయి. అలాగే ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారో సాంబ్రాణి పౌడర్గా దొరుకుతుందండి. ఆ పౌడర్ అలాగే తెల్ల ఆవాలు, ఆవు నెయ్యి మూడు కలుపుకొని ప్రతి శుక్రవారం నాడు సాయంత్ర సమయంలో స్నానమాచరించి మీ వ్యాపార స్థలంలో ఒక కప్పుని వెలిగించుకొని, అంబికా ధూప్ కప్స్ ఉంటాయి కదా, అలాంటి కప్స్ ఏదైనా వెలిగించుకొని ఆ పదార్థాన్ని తీసుకొని మిశ్రమం కలిపినటువంటి దాన్ని నుదురు దగ్గర పెట్టి అందులో వేయడం వలన, వేసేటప్పుడు మీ కోరికలు వాంఛలు కోరుకోవడం వలన మీ యొక్క షాప్ దగ్గరికి వచ్చేటువంటి గాలి, ధూళి, దిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఒకసారి వ్యాపారస్తులు వ్యాపారం ఓపెన్ చేశారనంటే శౌచము, అశౌచము ఉన్నవాళ్ళు, అలాగే రకరకాల చోట్లకు వెళ్ళొచ్చిన వాళ్ళు, మృతాశౌచంతో ఉన్న వాళ్ళు, జాతాశౌచంతో ఉన్న వాళ్ళు అందరూ వస్తారు. అలాంటి సంభావిత దోషములన్నీ కూడా ఇలా చేయడం వల్ల క్లియర్ అవుతాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళు చండీ హోమం చేయించుకోవడం మంచిది. చండీ పరాదేవత మీకున్నటువంటి చాలా రకాలైనటువంటి, ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో విపరీతంగా తిరుగుతూ నరదిష్టి విపరీతంగా ఉంటుంది కాబట్టి పోవాలి అని అంటే చండీ హోమం చాలా మంచిది. సంవత్సరంలో కనీసం ఒకసారైనా చేయించుకోవాలి. కరుంగలి మాల లాంటివి ఏవైతే ఉంటాయో ఆ మాలలు కూడా ధరించడం మంచిది. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అమ్మాయిలైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమం ఉంటుంది. అంటే శివుడికి చక్కెరతోని అభిషేకం చేసి, ఓన్లీ చక్కెరతో అభిషేకం చేసి తర్వాతకి హోమం చేస్తారు. అమ్మాయిలకైనా సరే అలాగే శివలింగానికి అభిషేకం చేసి తర్వాతకి హోమం చేస్తారు. అమ్మాయిలు చేసేదాన్ని వరపాశుపతం అని, అబ్బాయిలు చేసేదాన్ని కన్యాపాశుపతం అని అంటారు. ఈ పాశుపత హోమము మీ దగ్గరలో ఉన్నటువంటి అర్చక స్వాములు ఎవరినన్నా అడిగితే చేస్తారు. లేదు కావాలి అంటే కింద ఉన్న మా నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు, మేమైనా సరే చేయిస్తాం. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారో వారు ముఖ్యంగా ప్రసన్న మహాకాళి ఆలయంలో అమ్మవారి కుంకుమార్చన చేయించి కొంచెం కుంకుమ మీతోనే పెట్టుకొని ప్రయాణం చేయండి. ప్రయాణంలో ఎటువంటి బడలికలు, ఎటువంటి ఇబ్బందులు, వెళ్ళిన తర్వాత ఎటువంటి విషజ్వరాలు రాకుండా అమ్మవారు కాపాడుతుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో కాలభైరవాష్టకం చదవడం మంచిది, లేదా కాలభైరవాష్టకం వినడం మంచిది. రైతులు, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కులదేవతారాధన మానకండి. సంవత్సరంలో ఇంట ఎటువంటి ఫంక్షన్ జరిగినా అమ్మవారికి ఒక చీర పెట్టుకోండి చాలు, అమ్మవారు ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place పంపించండి. ఈ 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. పూర్తిగా జాతకంలో లగ్నం నుంచి పంచమ, సప్తమ, నవమ కోణ కేంద్ర స్థానాల్లో ఏ ఏ గ్రహ సంచారం ఉంది, ఎలాంటి రిజల్ట్స్ వస్తుంది అనేటువంటి విషయాన్ని డీటెయిల్గా మీతోని గంట పాటు డిస్కస్ చేసి మీ జాతకం విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. ఈ పూర్తి జాతకం కూడా 60 నుండి 70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. స్వస్తి.